We'll be right back. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆనం వెంకట రమణారెడ్డి తీవ్రస్థాయిలో విరుచుకుపట్టారు అసలు నువ్వు క్రిస్టియన్ వా లేక హిందూ ముందు తేల్చాలి అని డిమాండ్ చేశారు ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ కులానికి చెందినవాడు అని పక్క ఆధారాలతో సహా మీడియా సమావేశం నిర్వహించారు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి అమ్మమ్మ పేరు మీద పులివెందులలో ఒక చర్చ్ కూడా నెలకొల్పారని ఆధారాలతో సహా చూపించారు అదేవిధంగా వైఎస్ భారతీయ పెళ్లి చేసుకున్న సమయంలో క్రిస్టియన్ క్రిస్టియన్ సాంప్రదాయ పద్ధతిలో చేసుకోలేదా అని ప్రశ్నించారు అసలు నీవు క్రిస్టియన్ అయ్యి హిందువులను మోసం చేస్తున్నావా హిందూ అయ్యి క్రిస్టియన్లను మోసం చేస్తున్నావా అని ప్రశ్నించారు ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి కుటుంబం గత వంద సంవత్సరాల నుంచి కూడా క్రిస్టియన్ కుటుంబంలో కలిసిపోయిందని పక్కా ఆధారాలతో మీడియా సమావేశం నిర్వహించడం విశేషం ఏ ఈసా గ్రంథం నమస్కారం నమస్కారం సార్ చూడండి కన సై కెమెరా ముందు నా నడపను మంచి కెమెరా నా నడట్ జోర్ పోని నడండే కారణం ఏ బాసనరు ఏంటి ఏ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ టు ఆల్ ఆఫ్ యు మీకు అందరికి ఏ వెరీ గుడ్ మార్నింగ్ మనకు అందరికి తెలుసు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మన హాఫ్ టికెట్ ఈరోజు తిరుపతికి వచ్చి తిరుమల నడక మెట్ల మీద నడిచి స్వామివారి దగ్గరికి వెళుతున్నాడనే విషయం మనకు అందరికీ తెలుసు అసలు జగన్మోహన్ రెడ్డి హిందూవా క్రిస్టియనా ఇక్కడ పాయింట్ ఒకటే జగన్మోహన్ రెడ్డి హిందూవా క్రిస్టియనా క్రిస్టియన్ అయితే హిందువుల్ని మోసం చేస్తున్నాడా హిందువు అయితే క్రిస్టియన్ మోసం చేస్తున్నాడా అనే విషయాన్ని ఈరోజు మీకు మొత్తం పూర్తిగా అన్ని వివరాలు మీకు ఆధారాలతో చూపిస్తా వైఎస్ వెంకట్రెడ్డి అంటే రాజశేఖర్ రెడ్డి గారి తాత ఐ థింక్ కడపలో కడపలో జేజి తాత అంటారు మా ఊర్లో తాత అంటాం మేము వైఎస్ వెంకటరెడ్డి అనే వ్యక్తి ఈయన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి జేజి తాత ఈ వైఎస్ వెంకట్రెడ్డి ఒక ముఠా నాయకుడు ఏం నాయకుడు ముఠా నాయకుడు ఈ వైఎస్ వెంకట్రెడ్డి నైన్టీన్ ట్వంటీ ఫైవ్ అంటే కరెక్ట్ గా వంద ఏళ్ళు వెనుక క్రిస్టియన్గా క్రైస్తవుడుగా ఇతను మారాడు ఈ ముఠా నాయకుడులో మార్పు వచ్చి క్రైస్తుడుగా ఒక క్రిస్టియన్గా యేసు ప్రభు నమ్ముకొని ఇతరు క్రిస్టియన్ అయ్యారు వంద ఏళ్ల ముందర వంద ఏళ్ళ ముందర నైన్టీన్ ట్వంటీ ఫైవ్ ఈ వైఎస్ వెంకటరెడ్డి క్రిస్టియన్గా మారిన తర్వాత వాళ్ళ కుటుంబం అంతా క్రిస్టియానిటీలోనే ఉండింది యేసు ప్రభునే నమ్ముకున్నారు అది తప్పు కాదు ఎవరు ఏ రిలీజన్ని నమ్ముకోవాలన్నా ఏ మతాన్ని ఎవరన్నా నమ్ముకోవాలన్నా అది వాళ్ళకి పూర్త స్వేచ్ఛ భారతదేశంలో ఉంది అనే విషయం మనం అందరికి మనం అందరినీ గమనించాలి ఓకే జయమ్మ జయమ్మ ఎవరు సాక్షాత్తు వైఎస్ రాజశేఖర్ రెడ్డి తల్లి ఆమె కూడా క్రిస్టియనే ఆమె కూడా క్రిస్టియనే నేను ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని ఒక్కసారి గుర్తు పెట్టుకోండి ఒక్కసారి గుర్తు పెట్టుకోండి వైఎస్ విజయమ్మ కూడా క్రిస్టియనే రాజశేఖర్ రెడ్డి క్రిస్టియనే రాజశేఖర్ రెడ్డి శ్రీమతి పెద్దామి విజయమ్మ గారు ఆమె కూడా క్రిస్టియనే జగన్మోహన్ రెడ్డి క్రిస్టియనే జగన్మోహన్ రెడ్డి భార్య క్రిస్టియనే జగన్మోహన్ రెడ్డి చెల్లి క్రిస్టియనే నేను అడుగుతున్నాను ఒక ముఠా నాయకుడు అని వైఎస్ వెంకట్రెడ్డి ముఠా నాయకుడు ఒక ఫ్యాక్షనిస్ట్ అని నేను చెప్పాల నేను చెప్పలేదు చెప్పింది ఎవరు విమలమ్మ గారు సాక్షాత్తు విమలమ్మ గారు చెప్పారు ఏమని మా తాత యోధుడు గారు సంధించి వెంకటరెడ్డి అని మా తాత గారు తొంభై మూడు సంవత్సరాలు అంటే నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో లో క్రైస్తవుడిగా మారాడు యేసు ప్రభువుని స్వంత రక్షణగా అంగీకరించాడు అంతకు ముంద అంతకు ముందర ఆయన విగ్రహ విగ్రహార విగ్రహాలు పూజించేవాడు రాయలసీమలో ముఠా నాయకుడు ఇది నేను చెప్పలే వైఎస్ విజయమ్మ చెప్పింది సారీ వైఎస్ విమలమ్మ చెప్పింది ఆమె రాసిన బయోగ్రఫీలో ఆమె రాసిన ఆత్మకథలో ఆమె రాసిన ఆత్మకథలో సాక్షాత్తు ఆమె చెప్పింది మా తాతగారు పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ఎగ్జాక్ట్ గా వందేళ్ల ముందర మేము క్రిస్టియన్స్ అయిపోయాము అని సరే ఇప్పుడు నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎవరిని మోసం చేస్తున్నావు క్రైస్తవుల్ని మోసం చేస్తున్నావా హిందువులు మోసంలు చేస్తున్నావా సాక్షాత్తు మీ అమ్మమ్మ జయమ్మ గారి మీద చర్చ కట్టలేదా పులివెందుల్లో జయమ్మ జయమ్మ మీద ఒక చర్చ కట్టలేదా అని అడుగుతున్నావు అవి జ్ఞాపకంగా మీ అమ్మమ్మ జ్ఞాపకంగా పులివెందల్లో మీరు చర్చి కట్టారా లేదా కట్టారు పులివెందల్లో ఎవరినైనా అడగండి కట్టారా లేదో మీకే తెలుస్తుంది సరే అది కూడా పక్కన పెడతాం జగన్మోహన్ రెడ్డి పెళ్లి క్రిస్టియన్ పెళ్ళ హిందూ పెళ్ళ సాక్షాత్తు పరిశుద్ధ వివాహము శుభ ఇదిగోండి రాజ్ వైఎస్ జగన్ మోహన్ రెడ్డి పెళ్లి కార్డు పరిశుద్ధ వివాహం అంటే క్రిస్టియన్ మ్యారేజ్ మీకు భారతీకి జరిగింది